నమస్కారం, 37 న్యూస్ ఛానల్ కి స్వాగతం.
ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. 500 నోట్లపై RBI మరో షాకింగ్ ప్రకటన చేసింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే చాలా మంది వీడియో చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. 500 నోట్లపై గాంధీకి బదులు శ్రీరాముడు, 500 నోట్లపై గాంధీకి బదులు శ్రీరాముడు అంటూ న్యూస్ రావడం జరిగింది. దీనికి సంబంధించి RBI కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళ్తే, అయోధ్య రామ మందిరం నిర్మాణం మొదలు సోషల్ మీడియాలో ప్రతి వార్త సంచలనంగా మారుతుంది. ఈ క్రమంలో కొన్ని తప్పుడు వార్తలు హల్చల్ చేస్తున్నాయి. తాజాగా Reserve Bank of India RBI అయితే గనుక శ్రీరాముడి చిత్రాలతో కూడిన 500 నోట్లను విడుదల చేయనుందనే వార్త వైరల్ గా మారింది. అయోధ్యలో నిర్మిస్తున్న రామ మందిరం అలాగే శ్రీరాముడి చిత్రాలతో పాటుగా 500 నోట్ ఫోటో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రస్తుతం 500 నోట్లపై జాతిపిత మహాత్మా గాంధీ చిత్రం ఉండే ప్లేస్ లో శ్రీరాముడు ఫోటో ఉన్నట్టు నోట్లు ట్రెండింగ్ లోకి వచ్చాయి. దీంతో పలువురు రామ భక్తులు జై శ్రీరామ్ అంటూ తెగ ఆనందపడుతూ ఉన్నారు. అయితే జనవరి 22, 2024న శ్రీరాముడి చిత్రాలతో కూడిన 500 నోట్లను కొత్త సిరీస్ ను విడుదల చేయబోతుందని, నోటికి వెనుక వైపు ఎర్రకోట స్థానంలో అయోధ్య ఆలయ ఫోటోను అయితే గనక RBI పొందుపరుస్తున్నట్టు ప్రచారం జోరుగా సాగుతుంది. అయితే ఇది ఫేక్ న్యూస్ అంటూ బ్యాంకింగ్ రంగ నిపుణులు అయితే తేల్చి చెబుతున్నారు. కొత్త నోటికి సంబంధించి RBI నుండి ఎటువంటి అధికారిక సమాచారం అయితే లేదు. ఇలాంటి వాటిని నమ్మొద్దని సూచిస్తున్నారు. ఇప్పటికే సోషల్ మీడియా అంటే ట్విట్టర్లో వేదికగా 22 జనవరి నుండి కొత్త నోట్లు శ్రీరాముడు బొమ్మ పెట్టి 500 కొత్త నోట్లు దింపుతున్నారని చెప్పేసి ఇది ఫేక్ న్యూస్ అని RBI చెబుతుంది. జనవరి 22న అయోధ్య రామ మందిరం ప్రారంభం కానుంది. ఇందులో ప్రముఖులందరూ విగ్రహ ప్రతిష్టకు ప్రత్యేక ఆహ్వానం అందుకున్న సంగతి మనందరికీ తెలిసిందే.